Hi, welcome back to Amma channel. ఆషాఢ మాసం వచ్చేసింది. కజ్జికాయలు, గులాబీలు ఇలా రకరకాల స్వీట్స్, హాట్స్ ఉంటాయండి. అయితే గులాబీలతో స్టార్ట్ చేశాను నేను. గులాబీ పువ్వులు చూడండి ఎంత క్రిస్పీగా ఎలా వచ్చాయో చూడండి. ముందు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు శనగపిండి అయితే తీసుకోవాలండి. ఒక కప్పు శనగపిండికి 2 కప్పులు వరిపిండి, బియ్య పిండి తీసుకోవాలి. నేను చెప్పే కొలతలు బాగా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఏమాత్రం కొలతలు తేడా వచ్చినా మనకి గులాబీ పూలు సరిగ్గా రావండి. ఇవి ఎంత ఈజీ వంటో అంత కుదరకపోతే ఎంత చెడగొట్టేస్తాయండి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా వాము వేసుకోవాలండి. తర్వాత నేను పచ్చిమిరకాయల పేస్టు మెత్తగా మిక్సీ పట్టేసి పెట్టుకున్నాను. పచ్చిమిరకాయల పేస్ట్ కూడా వేసుకోవాలండి. పచ్చిమిరకాయల పేస్ట్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. అలా కారం అది కాకుండా పచ్చిమిరకాయల పేస్ట్తో ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ పచ్చిమిరకాయల పేస్టు, వరి బియ్యం పిండి, శనగపిండి కలిసేలాగా బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ పోసుకొని శనగపిండి ఉంటుంది కదండి, అందులో అది ఉండలు లేకుండా కలుపుకోవాలండి బాగాను. ముందు ఒక్కసారిగా వాటర్ పోసి కలిపేసుకోకూడదు. ఇలా కొంచెం పోసుకున్న తర్వాత ఉండలు లేకుండా బాగా కలిపిన తర్వాతనే మళ్ళీ బాగా వాటర్ పోసుకొని జారుగా కలుపుకోవాలండి. ఆషాఢ మాసంలోనే గజ్జికాయలు, గులాబీ పువ్వులు ఎందుకు వండుకుంటారో మీకు తెలిస్తే చెప్పండి ఫ్రెండ్స్. శనగపిండి ఎలా కలిపినా కూడా ఉండలు ఉంటాయండి. ఆ ఉండలు లేకుండా జాగ్రత్తగా కలుపుకుంటేనే గులాబీ గుత్తు పిండిలో ముంచినప్పుడు కుదపలు లేకుండా వస్తుందండి. అందుకే ఉండలు లేకుండా కలుపుకోవాలి. మనం ఏ వంట చేసినానండి చిన్న చిన్న చిట్కాలు ఉంటే వాటిని సరిగ్గా మనం పాటిస్తే కనుక ఎలాంటి వంట అయినా మనకి ఈజీగా వచ్చేస్తుంది, బాగా వస్తాయండి. చూసారా, ఇక్కడ ఉండలు లేకుండా ఎంత సాఫ్ట్గా కనిపిస్తుందో పిండి. మనం కలుపుకునే పిండిని కలుపుకునే విధానంలోనే ఉంటుందండి. ఇలా కలిపేసుకోవాలి. చూడండి, అలాగా మెత్తగా ఉండలు అనేవి తగలకుండా కలుపుకోవాలండి. ఇది చాలా ఇంపార్టెంట్. ఇలా ఉండలు లేకుండా కలిపేసుకున్న తర్వాత అప్పుడు మనం జారుగా వాటర్ పోసుకొని జారుగా కలుపుకోవాలండి. ఇలా వాటర్ పోసుకొని అప్పుడు జారుగా కలుపుకోవాలి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత కూడా ఉండలు అనేవి లేకుండా బాగా కలుపుకోవాలి. ఏమండి, నేను ఇన్నిసార్లు ఉండలు లేకుండా కలుపుకోనని చెప్తున్నాను, ఏమనుకోకండి.
ఎందుకంటే.
ఇన్నిసార్లు ఉండలు లేకుండా అని అంటున్నాను. మనకి ఇది ఎంత మెత్తగా మృదువుగా జారుగా ఉంటే అంత మంచిదండి. గులాబీ పువ్వు గుత్తు ఇందులో ముంచినప్పుడు ఉండలు లేకుండా స్మూత్గా మునిగి మనం మళ్ళీ నూనెలో ముంచేటప్పుడు తేలిగ్గా వదలాలండి.
ఇలా అండి, ఇలా ఇంత జారుగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనకి క్వాంటిటీ సరిపోతుందో లేదో చూసుకోవాలి. చూడండి ఎంత జారుగా ఉందో పిండి. అలా కలుపుకోవాలండి. కలుపుకోవడంలో అది చూసారా ఎంత పలసగా జారుగా కలుపుకోవాలి. అది పక్కన పెట్టేసుకున్న తర్వాత ఈ గులాబీ పూలు గుత్తులు ఉన్నాయి చూసారా, అవి నూనెలో కాగుతున్నప్పుడు ఆ గుత్తుల్ని కూడా కాగేలా ఉంచాలండి. ఇందులోనే ఉందండి గులాబీలు మనకి సరిగ్గా రావాలి లేదా అనేది. అలా బాగా కాగబెట్టేయకూడదు, అలా అని మరీ కాగకుండా తీయకూడదండి, సమానంగా ఉంచాలి. అలా ఎక్కువ కాగిపోతే పిండిలో ముంచంగానే దాన్ని పట్టుకొని ఏగిపోతుందండి. అప్పుడు గట్టిని పట్టుకుని ఊడరాదు. అలాగని కాలకుండా తీసేసామంటే పిండి అయితే ఇలా అంటుకోదు. అదిగో చూసారా అందులో ఎలా అంటుకుందో పిండి. ఫస్ట్ నూనెలో పెట్టంగానే 1-2 పోతాయండి, అవి సహజం. ఇలా నూనెలో ఇలా గుత్తి పెట్టంగానే ఇలా ఒక ఊసతో ఇలా గుచ్చాలండి. ఇలా పొడవాలి, పొడిస్తే అవి ఉడిచేస్తాయి. మామూలుగా అయితే ఇలా కొట్టంగానే వచ్చేస్తుంది. ఇది ఫస్ట్ టైం కదండి, కొంచెం బెట్టు చేస్తాయి అన్నమాట. సెకండ్ టైం బాగానే వచ్చేస్తుంది. ఇలా ఒకసారి పిండిలో ముంచి తీసిన తర్వాత మళ్ళీ నూనెలో, వేడి నూనెలో అలాగే పెట్టి ఉంచాలండి గుత్తిని, గులాబీ గుత్తిని. ఇలా 2 సెకండ్లు మళ్ళీ నూనెలో ఉంచి అప్పుడు మళ్ళీ పిండిలో ముంచుకోవాలి. ఇలాగ పిండిలో మళ్ళీ ముంచాలి. ముంచి అప్పుడు మళ్ళీ నూనెలో వేయాలి, నూనెలో అలా వదలాలి. ఇదిగో చూసారా మళ్ళీ నూనెలో ఎలా కాగపెడుతున్నారో. ఇప్పుడు మళ్ళీ ఇలాగ పిండిలో ముంచి గుత్తిను అలా నూనెలో అలా వదలాలి. అలా వదిలి ఒక ఊసతో దానిపై కొడతా ఉంటే అది వదులుతుందండి. గులాబీ గుత్తి నుండి ఆ పువ్వు వేరైపోతుంది అన్నమాట. చూడండి ఎంత బాగా వస్తాయో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇదిగోండి ఇలా చూసారా సెకండ్ టైం ఎలా ఎంత ఈజీగా వచ్చేసిందో. అలా వచ్చేస్తాయి. పదునయ్యి కొద్దీ బాగా వస్తాయండి. అయితే ఒకటండి, మనం పిండి కొంచెం కొంచెం కలుపుకోవాలండి. అంతా ఒక్కసారి కలుపుకుంటే నానిపోయి మళ్ళీ సరిగ్గా రావు, అది కూడా ఉంది. ఇదిగో చూసారా క్రిస్పీ క్రిస్పీ గులాబీ పూలు రెడీ అయిపోయినాయండి. అస్సలు ఆయిల్ లాగలేదు, చాలా అంటే చాలా బాగున్నాయి. చాలా గుల్లగా వచ్చాయి అన్నమాట. ఎంత బాగా వచ్చాయి చూడండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చినాయి నాకు కామెంట్ పెట్టండి. చాలా బాగా వచ్చినాయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో చూసిన వాళ్ళు లైక్ కొట్టండి. ఓకే, బాయ్ బాయ్ అంటానండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. బాయ్.